అల్లూరు జిల్లా చింతూరు ఏజెన్సీలో వర్షాలు దంచికొడుతున్నాయి. వరదలతో వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. విఆర్పురం మండలంలో అన్నవరం వాగు ఉధృతంగా ప్రవహిస్తోంది. వందలాది మంది కూలీలు ప్రమాదకరంగా ప్రవహిస్తున్న వాగు దాటారు. మండలంలోని రేఖపల్లి, రాజుపేట గ్రామాల నుంచి వరి నాట్లు వేయడానికి ఉదయం 200 మంది కూలీలు ఉమ్మడివరం వైపు వెళ్లారు. భారీ వర్షంతో నాట్లు మధ్యలోనే ఆపేసి వెనుదిరిగారు. వరద ఉధృతి ఎంతకీ తగ్గకపోవడంతో ఒకరినొకరు పట్టుకుని వాగు దాటారు కూలీలు.
ఈ ఫ్లోటింగ్ నీళ్ళు
అల్లూరు జిల్లా చింతూరు ఏజెన్సీలో వర్షాలు దంచికొడుతున్నాయి. వరదలతో వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. విఆర్పురం మండలంలో అన్నవరం వాగు ఉధృతంగా ప్రవహిస్తోంది. వందలాది మంది కూలీలు ప్రమాదకరంగా ప్రవహిస్తున్న వాగు దాటారు. మండలంలోని రేఖాపల్లి, రాజుపేట గ్రామాల నుంచి వరి నాట్లు వేయడానికి ఉదయం 200 మంది కూలీలు ఉమ్మడివరం వైపు వెళ్లారు. భారీ వర్షంతో నాట్లు మధ్యలోనే ఆపేసి వెనుదిరిగారు. వరద ఉధృతి ఎంతకీ తగ్గకపోవడంతో ఒకరినొకరు పట్టుకుని వాగు దాటారు కూలీలు.
ఈ ఫ్లోటింగ్ నీళ్ళు.